అల్లు అర్జున్ గారట కొత్త పార్టీ పెడతారట, వైఎస్ఆర్సీపీతో అలయన్స్గా ఫామ్ అవుతారట. ఇది ఆ హమాగాడు ఆ హమాక్ష్మీలాతో ఇంటర్వ్యూ చేపిస్తూ ఒక వెంకట సుబ్బయ్యతో మాట్లాడిస్తూ ఆ థంబ్నైల్స్ పెట్టుకొని సంతోషపడ్డారు. ఆడే ఆ హమాగాడే మళ్ళీ వెంటనే రేవంత్ రెడ్డితో కుదిరిన రాజీ కుదిరిన రాజీ, మనమిక వేరే వార్తలు వెతుక్కోవాలి, చూస్తుంటే ఇంగాడా ఓంగారు ఉండారా అనుకుంటూ ఇంకొక వార్త. అరే మీ తమ్మునేల్ జర్నలిజానికి నువ్వు కానీ పుట్టిల్లు కానీ కేర్ ఆఫ్ అడ్రస్ కానీ అడ్డా కానీ కావాలనుకుంటే మాత్రమే ఇలాంటివి పెట్టగలుగుతారు. ఒక దాన్ని ఏమంటాం ఇంకా దురదృష్టవశాత్తు దాన్ని కూడా ఛానల్ అనాలనుకుంటుంది. ఆ ఛానల్లో ఒకడేమో వైఎస్ఆర్సీపీతో పొత్తు పెట్టుకుంటున్నాడు, ఒక పెద్ద పార్టీనే పెడతారని పెద్ద హెడ్డింగ్లు. రెండో వెంటనే రెండో గంటలోనే మళ్ళీ ఇంకొకటేమో కుదిరిన రాజీ మల్లెపూల పొట్లం మాడిపోయిన మసాలా అట్టు అనుకుంటుంది. రాజీ కుదిరిందట, ఇక రేవంత్ రెడ్డి హీరో అవుతాడంటే వీళ్ళందరూ జీరోలట. వీడి సంతోషం చూడండి, పట్టాలనేవి కావట్లేదన్నమాట. రేపొద్దున మోహన్ బాబు కేసులో కూడా ఏదైనా అరెస్ట్ అయ్యి ఏదైనా జరిగితే చూద్దామని చాలా పండగ చేసుకుంటా ఉన్నాడు. ఈ పాటికి అది కనుక జరిగితే ఇక మళ్ళీ అసలు తప్పంతా ఎక్కడుందంటే చూస్తే మనం అసలు మనోజ్ అయితే మంచి వ్యక్తిలానే కనిపిస్తున్నాడు అంటే మనమేమి చెప్పలేమనుకోండి అంటూ ఈడి నయగారాలు ఆ ఉలుకులు కులుకులు అసలు ఏమనుకుంటారో అర్థం కాదు. ఎదురున్నోడు పాపం ఏమంటానికి లేదు, గంగిరెద్దులా తలకాయ ఊపుతూ ఉండాలి. ఇలాంటి ఛానల్స్లో వచ్చే తమ్నైల్ జర్నలిజం అద్భుతంగా పరిడవిల్లుతోంది. ఎందుకంటే ఆ వ్యూస్ చూశారనుకోండి లక్షల లక్షలు ఉంటాయి. ఏదో ఇందాక ముత్తైదువు పత్రికలో ఏదో చూశాను వార్త, తప్పుడు సమాచారం శరవేగంగా అంట హెడ్డింగ్ పెట్టి స్టోరీ రాసి. నిజమే కదరా మరి, నీది ఎక్కువ మంది చదువుతున్నారంటే అదే కదా అర్థం. తప్పుడు సమాచారం శరవేగంగా అంటే రకరకాల మసాలాలు వేస్తారు, పన్నీర్ మసాలా, బటర్ మసాలా, చికెన్ మసాలా అన్నీ యాడ్ చేసి కేక పుట్టించి చదువుతున్నంతసేపు అబ్బా భలే ఉందిరా, నెక్స్ట్ ఏమొస్తుందిరా అన్నట్టు. ఈ తినగానే పేపరు పొట్లం మొత్తం చుట్టేసేసుకుని నాప్కిన్ పేపర్లో లాగా టిష్యూ పేపర్ లాగా అలా పడేస్తాం, నెక్స్ట్ ఏమవుతుందో చూస్తూ ఉంటాం. ఇందులో ఇది నిజంగా ఉందా, ఆరోగ్యమా కాదా, మనం తినది ఇది మసాలానా లేకపోతే పై పై చేసిన పూత, ఇవి కూడా చూడం. అలానే వార్తలు కూడా నెక్స్ట్ నెక్స్ట్ ఏమొస్తుంది, నెక్స్ట్ ఏమొస్తుంది, మనకి మనమే వండి వారుస్తున్నాం అనమాట. వార్తలు వడ్డించడంలో స్పెషల్ అని కొంత కొన్ని రోజుల క్రితం రాసుకునేవాళ్ళు. దానికి వీడు నిలువెత్తు రూపంలాగా ఉన్నాడు మిడిగుడ్లు వేసుకుని. ఆయన చూడండి, మీరు చూస్తే అంటే మీ జీవితంలో ఏదైనా వెలితి ఉంది, సీరియస్గానే బతుకుతున్నారు అనుకున్నప్పుడు ఈ కామెడీ కోసం చూడండి. బాయ్.